రేపు శనివారం రోజున లవంగాలతో ఇలా చేస్తే చాలు, అప్పులు కష్టాలు పోయి కోట్లకు పడగెత్తుతారు. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా మీరు ముఖ్యంగా లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి లవంగాలతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోతాము. మన తలరాతను సైతం మనం మార్చుకోవటానికి లవంగాల పరిహారం బాగా మనకు పనిచేస్తుందండి. లవంగాలు ఏంటంటే కనుక ప్రకృతి నుంచి మనకు లభిస్తాయి కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం ఉంటుందన్నమాట. అలానే లక్ష్మీదేవికి లవంగాలంటే చాలా ఇష్టం కాబట్టి శనివారం పూట ఎవరైతే నిష్ట నియమాలతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితమే మారిపోతుంది. వారికి ఉండే అప్పుల బాధలతో పాటు అనేక రకాల కష్టాలన్నీ కూడా పోతాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శనివారం కాబట్టి కొన్ని నియమాలను ఆచరించండి, కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా ఆచరించేసుకోండి, సరిపోతుంది. అసలు ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా శనివారం అంటే మనము వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా మనం గుడికి వెళ్ళటం, ఇంట్లో పూజ చేసుకోవటం ఇవన్నీ చేస్తాము. కాబట్టి మీ ఇంట్లో అండి ఉదయాన్నే లేచి శుచిగా ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేయండి. శనివారం కాబట్టి మీ ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవచ్చు. లేదంటే కనుక నీళ్ళల్లో పసుపు వేసేసి ఆ తర్వాత కొంచెం కర్పూరం పొడి కలిపి ఆ నీటిని ఇల్లంతా కూడా చల్లటం వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు మనం చూస్తాము. ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మాపు వేసేటప్పుడు కానీ, ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కానీ ఇలా మీరు చేసేసుకోండి, మంచి ఫలితం మీరు పొందండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఇంటిని శుభ్రం చేసిన తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టుకుని స్నాన కార్యక్రమాలు చేసుకోండి. శనివారం ఈ విధంగా స్నానం చేస్తే మాత్రం మనకు మంచి జరుగుతుందండి. అద్భుతమైన ఫలితాలను చూడవచ్చు అనమాట. మనకు శని దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. గ్రహాలు నీచ స్థాయిలో ఉండటంతో పాటు మనకేంటంటే కనుక గ్రహస్థితి బాగాలేకపోవటం, పూర్వకర్మ శాపాలతో పాటు పాపాలు ఉంటాయి, దైవానుగ్రహం అనేది ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం పూటండి కర్పూరం నూనె అని మనకు బయట మార్కెట్లో లభిస్తూ ఉంటుందండి. ఇదేంటంటే కనుక తెచ్చి ఒక్కసారి మీరు పెట్టుకున్నారంటే ఇది మనకు చాలా సంవత్సరాలు అంటే పనిచేస్తుంది. అంటే సంవత్సరాలను మనం చెప్పలేం కానీ మీకు ఒక 2-3 నెలలు అయితే పనిచేస్తుంది అనమాట. మీరు తెచ్చుకునేటప్పుడు కొంచెం చిన్న బాటిల్ అనేది తెచ్చుకోండి, తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. ప్రతి శనివారం అంటే మీ వీలుని బట్టి మీరు శనివారం కూడా చేయొచ్చు, మిగతా వారాల్లో కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే శనివారం చేసుకోండి. శని బాధలు ఉన్నవారు శని బాధలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. శని బాధల వల్ల ఏంటంటే కనుక చాలా సతమతమైపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు శనివారం పూట ఒక రెండే రెండు చుక్కలండి ఆ కర్పూర నూనె ఉంటుంది కదా, అదేంటంటే నీళ్ళల్లో, బకెట్ నీళ్ళల్లో 2 చుక్కల కర్పూర నూనెని ఇలా మనము పోసేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ నీటితో స్నానం చేస్తే మాత్రం శని బాధలతో పాటు అనేక రకాల ఇబ్బందులు పోతాయి. చాలా బాగుంటుందండి, కావాలంటే ప్రయత్నించండి. ఇది చాలామంది చేస్తారు. ఒకవేళ కర్పూరం ఆయిల్ మాకు దొరకదంటే చిటికెడంటే చిటికెడే పచ్చకర్పూరం తీసుకుని దాన్ని చక్కగా ఏంటంటే కనుక పౌడర్ చేయండి. ఇలా పౌడర్ వచ్చిన తర్వాత మీరు ఏంటంటే కనుక అది నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలా కూడా మీకు ఫలితం ఉంటుంది. అలా కూడా మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. గ్రహాలు మంచి స్థాయిలో అంటే ప్రయాణించటం, అలానే కాకుండా స్థితిగతి మారటం, అద్భుతమైన రిజల్ట్ని మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. నల్లటి వస్త్రాలను అస్సలు కూడా ధరించకూడదు. మన జీవితంలో శని అనేది పెరుగుతుంది కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకూడదు అనమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఇలా వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని పూజ గదిలో ఏంటంటేనండి మన దగ్గర ఉండే పుష్పాలు తులసి దళాలతో మనం ఏంటంటే అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేయాలి. మీ ఇష్టాన్ని బట్టి మీరు పిండి దీపం కానీ లేదంటే నార్మల్ దీపం కానీ ఏదైనా సరే పెట్టుకోండి. తులసి కోటను కూడా పూజించండి. దీపధూప నైవేద్యాలతో ఈరోజు వెంకటేశ్వర స్వామితో పాటు తులసమ్మను కూడా పూజించుకోండి. అష్ట ఐశ్వర్యాలను కలిగించుకోండి. అలానే ఏంటంటే ఈ రోజు నుండి ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించుకున్న తర్వాత మీరేం చేయండి అంటే ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకు అయితే అందరికి అందుబాటులో ఉంటుంది. రావి ఆకు దొరికితే అది కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. తమలపాకు దొరికితే అది కూడా తీసుకోవచ్చు. ఆకులు కాబట్టి ఏవైనా పర్వాలేదండి, ఇది ఇలాగే తీసుకోవాలని కాదు. ఒకవేళ ఇది దొరకకుంటే అది తీసుకోవచ్చు, అది దొరకకపోతే ఇది తీసుకోవాలన్నమాట. ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోవాలి. ఈ రెండు కూడా మనకు ప్రకృతి నుంచే లభిస్తాయి. ఈ రెండు కూడా ఏంటంటే దైవానికి అంకితం చేయబడతాయి. ఆకుల్లో కూడా అతీత శక్తి ఉంటుంది. ఆకుల వల్ల కూడా ఏంటంటే కనుక మనకు మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఆకుల ద్వారా కూడా మనకు ఎంతో కొంత మేలు జరుగుతుంది. అందుకే ఏంటంటే కనుకనండి తమలపాకుని కానీ రావి ఆకుని కానీ తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక 5 లవంగాలు తీసుకోండి. అంటే అప్పులను తీర్చుకోవడానికి మనం చేసుకున్నాం కాబట్టి 5 లవంగాలు తీసుకోవాలి. అప్పులు మన జీవితంలో చాలా ఉంటూ ఉంటాయండి. చాలా బాధపడిపోతూ ఉంటాం. అప్పుల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. అప్పు అనేది తీరనే తీరదు కదా. ఎంత చేసుకున్నా, ఎన్ని పరిహారాలు ఆచరించినా, ఎన్ని అంటే నియమాలను మనం పాటించుకున్నా కానీ మన అప్పు అనేది తీరదు. చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఏ అప్పు అయినా సరే కావచ్చు, మీరు తీర్చేసుకోవాలి. మీకంతా కూడా మంచి జరగాలి, చాలా మంచి రిజల్ట్ రావాలి అని కోరుకునేవారు మాత్రం ఖచ్చితంగా లవంగాలతో మాత్రం ఈ పరిహారం చేయండి. ఇలా లవంగాలను 5 తీసుకోవాలి. పువ్వు ఉండాలండి. పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవన్నమాట ఆ లవంగాలు. అందుకే పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు ఉండే లవంగాలను 5 తీసుకొని ఒక తమలపాకు కానీ రావి ఆకు కానీ తీసుకొని అందులో మనం ఏంటంటే కనుకనండి కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమను ఏంటంటే కనుక అర స్పూన్ అంతా పోసేయండి. అర స్పూన్ అంతా పసుపు పోసేయండి. అలా పోసేసిన తర్వాత ఈ లవంగాలను పెట్టండి. అందులో 5 రూపాయల బిల్లని పెట్టండి. పెట్టిన తర్వాత చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పంపైయే మీ పరిహారం ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఈ విషయాన్ని ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగండి మీరు తీసుకెళ్ళి దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, అక్కడ మేము పెట్టుకోగలుగుతామంటే అక్కడ మీరు వదిలేసి రావచ్చు. లేదా అక్కడికి వెళ్ళలేము, మాకు అంటే కుదరదు, మాకు లేవండి వెంకటేశ్వర స్వామి ఆలయాల దగ్గరలో అనుకుంటే మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. ప్రతి ఊర్లలో ఉంటుంది ఆంజనేయ స్వామి ఆలయం. అలానే కాకుండా ప్రతి దగ్గర కూడా ఏంటంటే కనుక రావి చెట్ల దగ్గర కూడా మనకు ఆలయాలు ఉంటూ ఉంటాయి. ఇలా వేప చెట్ల దగ్గర కూడా ఆలయాలు ఉంటాయి కదా. ఆ ఆలయాల దగ్గర ఏంటంటే కనుకనండి మనం ముందుగా ఇంట్లోనే పెట్టుకొని తమలపాకు పైన ఇవన్నీ కూడా పెట్టేసి ఆ తర్వాత వీటిని తీసుకెళ్ళి అక్కడ ఎవరు చూడకుండా వదిలేసి వచ్చేయండి. చూడండి అప్పు ఎలా తీరుతుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. 5 రూపాయల బిల్లుని కూడా వదిలేయాలండి, డబ్బు కదండి పడేయకూడదండి అని మీరు అనుకోవచ్చు. ఏం కాదండి, ఎందుకంటే ఎవరో ఒకరు తీసుకుంటారు. అలాని వారికి ఏం చెడు జరగదు. అలాని మనం ఏంటంటే కనుక కోట్లు ఏం సంపాదించుకోము, కోట్ల అప్పులు మనం ఏం తీర్చుకోము. అప్పులు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవ అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిందనుకోండి, అప్పు అనేది ఆటోమేటిక్గా తీరిపోతుంది. అప్పు ఎలా తీరుతుందంటే కనుక ఒక వస్తువును అమ్ముకోవాలనుకోండి, ఆ వస్తువు అమ్ముడుపోతుంది. వాహనము అలానే కాకుండా ఒక వాహనాన్ని మనము కొనుగోలు చేసాము, ఇది అమ్మితే మా అంటే అమ్మేస్తే వచ్చిన డబ్బుతో మేము అప్పు కట్టుకుంటాము, ఇలానైనా సరే మా అప్పు తీరుతుంది. అలా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఒక మార్గాన్ని చూపిస్తుంది. ఆ మార్గంలో మనం వెళ్ళటం వల్ల మన అప్పు తీరుతుంది. అంతేగాని లక్ష్మీదేవి స్వయంగా మన కోట్లు ఏమి ఇవ్వదు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుందండి. ఇక్కడ అనుగ్రహం ఇవ్వడం కూడా మనకేంటంటే అది పెద్ద ఒక అంటే దైవ అనుగ్రహం అని చెప్పొచ్చు. ఇలా ఒక బలం రూపంలో అనుగ్రహిస్తుంది, ఒక వస్తువు రూపంలో, ఒక వాహన రూపంలో, అలానే కాకుండా మనకు వండే భూమి స్థలాల రూపంలో, మనకు రావాల్సిన డబ్బు రూపంలో, ఇలా ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ దారిలో మనల్ని నడిపిస్తుంది, మన అప్పుని తీరుస్తుంది, మనకు అద్భుతంగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. అలా అని వెంటనే 24 గంటల్లోనే జరిగిపోతుంది, 24 గంటల్లోనే అవుతుందని కాదు, కొంచెం సమయం పడుతుంది కొద్దిగా, కానీ ఖచ్చితంగా సిద్ధించడంతో పాటు మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, మనకు ఈ పరిహారం వచ్చేసి ఏంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, అతీత శక్తివంతమైన పరిహారం. ఇది శనివారం పూటని ముఖ్యంగా ఆచరించుకోవాల్సిన పరిహారం కాబట్టి ఆచరించటం వల్ల అయితే మీరు మంచి రిజల్ట్ని చూసే అవకాశం అయితే ఉంటుంది. లవంగాలతో చాలా పరిహారాలు చేయొచ్చండి. లవంగాలతో మనం ఎన్ని చేసుకున్న తక్కువే అని చెప్పొచ్చు. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటి కాబట్టి దీపం వెలిగిస్తారు. లవంగాలను ఏంటంటే కనుక పూజలో పూజించుకుంటారు. లవంగాలతో ఏంటంటే పరిహారం చేస్తారు. ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక లవంగాలతో పరిహారాలు ఆచరిస్తారనమాట. అలా ఆచరించడం వల్లనే కదా మనకు మేలు అంటే చేకూరటంతో పాటు మంచి జరుగుతుంది. అందుకే మీరు కూడా ఇలా లవంగాలతో పరిహారం చేయండి, అప్పును తీర్చుకోండి. ఇలా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చిన్నప్పే ఉంది కదా చేస్తే తీరుతుందో లేదో అని ఇలా సందేహాలు పెట్టుకోకూడదు. మనం చేస్తున్నాం కదా అప్పు తీరుతుంది అనుకుంటే తప్పనిసరిగా తీరుతుంది. అదే చేస్తున్నాం కదా వస్తుందో రాదో, వేస్ట్ అయిపోతుందేమో అలా మీరు అంటే అనుకోకండి, చెడుగా మనసులో అనుకోకండి, నెగిటివ్గా ఆలోచించకుండా మీరు పాజిటివ్గా ఆలోచించండి, జరుగుతుంది అనుకోండి. ఇక మీరు వెంకటేశ్వర స్వామి అంటే అనుగ్రహం పొందండి. అంటే అప్పనేది తీరుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో మనం అనుగ్రహించి మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటే మొదటి పరిహారం, అప్పును తీర్చేసుకునే పరిహారం, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టుకునే పరిహారం అనమాట. ఇది మనకు మనమే చేసుకోవాలండి. మనం ఏంటంటే కొన్నిసార్లు మనకు బాగాలేనప్పుడు, మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి పరిహారాలు చేయించుకుంటామండి. వాళ్ళు డబ్బు తీసుకుంటారు కానీ పెద్దగా పరిహారాలు ఏమంటే సిద్ధింపబడవు. ఇదేంటంటే ఒకసారి మనకు పరిహారం రాకపోయినా ఇంకొకసారి చేసుకుంటాం. మన చేతులతో మనం చేసుకుంటాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది, చెడు జరగదు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అండి. ఇది కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎదుగుదల అంటే ఎదుగుదల ఆగిపోతుంది. మేమేంటంటే కనుకనండి పోయిన సంవత్సరంలో చూసుకుంటే బాగా ఎదుగుదల ఉండండి, మా సంపాదన పెరిగింది, ఇల్లులు అంటే మేము కట్టాము, ఫ్లాట్లు కొన్నాము, ఇలా మేము మంచి అంటే అద్దింట్లో నుంచి సొంతింట్లోకి వెళ్ళాము. ఇలా వెళ్ళిన తర్వాత మా ఎదుగుదల అనేది ఆగిపోయిందండి. ఎదుగుదల ఏంటంటే కనుక ఎందుకు ఆగిపోయిందో కూడా తెలియదు. అంటే నరదిష్టి వల్ల కూడా మన ఎదుగుదల ఆగిపోతుంది. కొంతమంది ఏడుస్తూ ఉంటారు కదండి, కుళ్ళు కుతంత్రాలు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది ఇప్పుడు ఉండే సమాజం ప్రకారం ఏంటంటే ఒకరు బ్రతకకూడదు అలా అని మన ముందు ఎవరైనా బ్రతికారనుకోండి మనం చూసి ఓర్వలేం, అంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఎదుగుదలను ఆపాలని ఎలాగైనా సరే అంటే మనం ప్రయత్నిస్తాం. కొంతమంది అండి కన్ను అంటే కళ్ళు ఇలా ఉంటాయి, వాళ్ళు చూస్తేనే ఏంటంటే కనుక మనము మన ఎదుగుదల ఏంటి, మనమంతా కూడా జీవితం అంటే అతలాకుతలం అయిపోయి సర్వనాశనం అయిపోతారండి. కొంతమంది చూపు కావచ్చు, కొంతమంది విధానం కావచ్చు, అలా ఉంటూ ఉంటుంది. ఇది చాలామంది కూడా అనుభవిస్తారు, చాలామంది కూడా ఏంటంటే కనుక అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. కాబట్టి ఎదుగుదల ఆగిపోయింది, వ్యాపారం బాగా సాగేది అసలు సాగటం లేదు, ఇది కూడా ఆగిపోయింది, ఈ వ్యాపారం కూడా మాకు ఆగిపోయింది, అసలు మేము ఎలా బ్రతకాలి, ఏం చెయ్యాలి, ఎదుగుదల ఎందుకు లేదు, ఇరుగువారు ఎదుగుతున్నారు, పొరుగువారు ఎదుగుతున్నారు, మా వాళ్ళందరూ ఎదుగుతున్నారు, కానీ మేము ఎదగలేకపోతున్నాం, ఎందుకు మాకు ఇలా జరుగుతుందని మీరు బాధపడుతున్నట్టయితే, ఇబ్బంది పడుతున్నట్టయితే నమ్మకంతో అండి మీరు 3 లేదా 5 శనివారాల పాటు ఈ పరిహారం చేయండి. ఒక్క వారానికే ఫలితం వస్తుందని మనం చెప్పలేం, కానీ ఒక్క వారానికి మనకు అర్థమైపోతుంది ఈ పరిహారం అంటే చేస్తుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. ఎదుగుదలలో మార్పులు రావటం, కొంచెం ఏంటంటే కనుక ధనపరంగా ఇబ్బందులు అనేవి తొలగిపోవటం, మనం కొంచెం ఏంటంటే మన కళ్ళతో మనం చూసుకోగలుగుతాం అనమాట. ఇది మాత్రం తప్పక జరుగుతుందండి. ఇది చాలామంది చేస్తారు. ఇది మనకి ఏంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మనకైతే మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. 100% ఫలితం వస్తుంది, కానీ కొంచెం లేటుగా వస్తుందండి. వెంటనే వస్తుందని మనం చెప్పలేం, కానీ కొంచెం ఏంటంటే సమయం పడుతుందన్నమాట. అలా ఏంటంటే దైవానుగ్రహంతో మన ఎదుగుదల అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎదుగుతాము, మనం బాగా ఎదగగలుగుతాం లైఫ్లో. అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడ కాకుండా కొంచెం ఎదిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి అనమాట. అంటే మునుపటి రోజుల కంటే కూడా ఇప్పుడు మన రోజులు బాగుంటాయని ఒక రకంగా ఒక అంచనా వేసుకోవచ్చండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి మీరు 2 లవంగాలు తీసుకోండి. ఆ 2 లవంగాలకు కూడా ఖచ్చితంగా పువ్వు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా 2 లవంగాలను తీసేసుకుని ఈ పరిహారం శనివారం పూట చేయాలి. ఇదే సమయంలో చేయండి, ఇలానే చేయండి అని ఏం రూల్ లేదు. మీరేంటంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత ఈ పరిహారం చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా 2 లవంగాలను తీసుకున్న తర్వాత ఎడమ చేతిలో పట్టుకోండి. ఈ పరిహారానికి మాత్రం ఖచ్చితంగా ఎడమ చేయి మాత్రమే ఉపయోగించాలి. ఇలా ఎడమ చేతిలో పట్టేసుకుని ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. ఎదుగుదల బాగుండాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, మాకు ఈ ఎదుగుదల లేక మేము ఇబ్బంది పడిపోతున్నాము, సంపాదన కూడా అంటే మాకు రావటం లేదు అనేసి మీకు ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఆ లవంగాలకు చెప్పండి. మీరు అనుకోవచ్చు లవంగాలు ఎలా ఉంటాయండి, లవంగాలకి ఏం తెలుస్తుందంటే కనుక లవంగాలు ప్రకృతి నుంచి ఉంటాయి కాబట్టి ప్రతిదీ కూడా ప్రతి పరిహారం కూడా అంటే ఇది లవంగాలు అనేదనే కాదు, ఇంకా ఏ పరిహారం చేసుకున్నా కానీ అవేంటంటే గ్రహించుకుంటాయి అనమాట. గమనిస్తాయి, గ్రహిస్తాయి, అవేంటంటే చెడుని తీసేసుకుంటాయి. అలానే కాకుండా మనం చెప్పేవన్నీ కూడా ఏంటంటే వాటిలో బంధించుకుంటాయి కొన్ని. ఇవన్నీ కూడా మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతున్నాయి అనమాట. అందుకే ఇలా మీరు అంటే లవంగాలకు మీ యొక్క సమస్య కావచ్చు, మీ ఎదుగుదల గురించి కావచ్చు, అంతా చెప్పండి. ఎదుగుదల బాగుండాలి, మంచి ఫలితాలు ఉండాలి, మన జీవితం మారాలి, ఇలా చెప్పేసుకుని లవంగాలను తీసేసుకుని డైరెక్ట్గా మీరు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గరికే వెళ్ళాలి. వేప చెట్టే దేవతా వృక్షము. వేప చెట్టుకు అతీత అంటే పవర్ ఉంటుంది. అలానే కాకుండా వేప చెట్టు చాలా చాలా అంటే శక్తివంతమైన చెట్టు అనమాట. ఇప్పుడు వృక్షాల పరంగా మనం చూసుకున్నట్టయితే అన్నీ కూడా ప్రకృతి నుంచి అంటే మనకు ఫలితాలను ఇస్తాయి, అనుగ్రహాన్ని ఇస్తాయి. కాకపోతే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వేప చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉండే చెట్టు. ఈ వేప వృక్షం అనేది ఏంటంటే కనుకనండి అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. దైవ రూపం కాబట్టి ఇది అంటే వేప చెట్టు, ముఖ్యంగా వేప చెట్టు ఏంటంటే కనుక సర్వరోగ నివారణి. అంటే ఆరోగ్యపరంగా కూడా కొంతమంది వేపకలను తాగుతూ ఉంటారు, వేప చెట్టు దగ్గర పూజలు చేస్తారు, అలానే వేప చెట్టు దగ్గర కొన్ని వస్తువులను పడేస్తూ ఉంటారు, వేప చెట్టు దగ్గర కొన్ని పరిహారాలు ఇలాంటివి ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి వేప చెట్టు దగ్గర చేసే పరిహారాలకు మాత్రం ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. ఇంకా మనకు తిరుగుండదు, మనం పట్టిందల్లా బంగారమే అనమాట. మన ఎదుగుదల ఉంటుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఇలా లవంగాలను తీసుకెళ్ళి వేప చెట్టు దగ్గర పడేసుకోవాలి. అలా పడేసిన తర్వాత మనం ముందుగా అండి పడేయాలంటే పడేయకూడదు, అక్కడికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసిన తర్వాత ఏంటంటే కనుక వేప చెట్టుని తాకండి, వేప చెట్టుకు నమస్కారం చేసుకోండి. 3 ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి వేప చెట్టు చుట్టూ అనమాట. ఇలా ప్రదక్షిణలు చేయండి. వేప చెట్టును తాకినప్పుడు ఏమవుతుందంటే కనుక గుర్తు పెట్టుకోండి, మనం అరిచేతితో 2 అరిచేతులతో వేప చెట్టుని మనం తాకుతాం కదా, అంటే లవంగాలను మీరు ఎడమ చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పొచ్చు. అక్కడ కూడా వెళ్ళేసిన తర్వాత కూడా సంకల్పం చెప్పుకోవచ్చు. కానీ లవంగాలు ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత 2 చేతులతో వేప చెట్టును తాకండి. వేప చెట్టులు అరిచేతి మొత్తం కూడా వేప చెట్టుకు తాకాలి. అలా తాకినప్పుడు ఏమవుతుందంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం కూడా వస్తుంది, సంపాదన పెరుగుతుంది. ఈ విషయం కూడా బండ గుర్తు పెట్టుకోండి. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అనమాట. ఇలా చేసిన తర్వాత ఇంకా మనం ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని ఇలా ప్రదక్షిణ చేసేసి నమస్కారం చేసుకుని అవసరం కోసం చేస్తున్నామని సంకల్పం చెప్పి ఆ తర్వాత అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలన్నమాట. ఇలా రావటం వల్ల ఏంటంటే కనుక మనలో మనం మార్పుని గమనించుకోగలుగుతాం, మన ఎదుగుదలలో మనకు మార్పు అనేది కనిపిస్తుంది. కానీ ఒకటేసారి జరుగుతుంది, ఒకటేసారి మీరు ఎదిగిపోతారు, వాళ్ళకంటే కూడా ఫాస్ట్గా ఎదుగుదల ఉంటుంది అలా అని కాదండి, కొంచెం సమయం అయితే పడుతుంది. మనకు సిద్ధశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఈ పరిహారం కనీసం అండి ఒక 5 శనివారాల పాటు కానీ లేదంటే 3 శనివారాల పాటు కానీ ఆచరించండి. అలా ఆచరించటం వల్ల ఫలితం ఉంటుంది. కానీ ఒకటేసారి ఫలితం వస్తుంది అనుకోవడం మాత్రం అది ఏంటంటే కనుక అనుకోవద్దు. అలా అనుకోకుండా ఏంటంటే ఫలితం ఉంటుంది అనే నమ్మకంతో చేయండి. ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది, ఎదుగుదల ఆగదు. మన ఎదుగుదల అనేది చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది, సంపాదన పెరుగుతుంది. ప్రతిదీ కూడా అంటే మనము వ్యాపార పరంగా ఎదుగుదల కావచ్చు, డబ్బు పరంగా ఎదుగుదల కావచ్చు, మన జీవితంలో ఎదుగుదల కావచ్చు, ఇలా ఏదైనా సరే ఎదుగుదల ఉంటుందండి. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. జరగదు అనుకోకండి, జరుగుతుంది అనుకోని మరి మీరు చేయటం వల్లనే మీకు ఫలితాలు ఉంటాయి, దైవానుగ్రహం కూడా కలుగుతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇంకా.